అట్లా వాడారు. మిగతా అన్నీ తిరిగి మళ్ళీ వాడుకునే విధంగానే ఉన్నట్టు కంచాలని ప్లేట్లని వాడారనమాట. కోట్లాది జనం కారణంగా 40,000 టన్నుల వ్యర్థాలు పోగుపడతాయని ముందే అంచనా వేసి ఆ వచ్చే వ్యర్థానికి ఇప్పటిదాకా చేరిన అలాంటి వ్యర్థాల పరిణామం 11,000 టన్నులు మాత్రమే. 40,000 టన్నులు వస్తుంది అనుకున్నారు వ్యర్థం, కానీ 11,000 టన్నులే వచ్చింది. అంటే కంచాలు అవి వాడటం, లోటాలు ఇవన్నీ వాడటం వలన, ఇది ప్లాస్టిక్ కాకుండా. దాని అర్థం 29,000 టన్నుల వ్యర్థాన్ని నివారించినట్టు అయ్యింది. అంటే పారిశుద్ధ్య కార్మికులు, నగర వ్యర్థాల నిర్వహణ వ్యవస్థలపై భారం తగ్గిందనమాట. లేకపోతే మరి 29,000 టన్నుల్ని అవతల పారేయడానికి మళ్ళీ ఎంతమంది పారిశుద్ధ్య కార్మికులు కావాలి, ఎంత రవాణా వ్యవస్థ కావాలి, ఇదంతా తగ్గినట్టు కదా. అంటే ఆ రవాణా వ్యవస్థ అంతా ఆదా అయినట్టే కదా వాటి పెట్టే ఖర్చు. నగర వ్యర్థాల నిర్వహణ వ్యవస్థలపై కూడా భారం తగ్గింది. వాళ్ళు పని లేకపోతే 29,000 టన్నులు అవతల పారేయటానికి మరి ట్రక్కులను వాడాలి, మనుషుల్ని వాడాలి, వీళ్ళందరికీ పని భారం పెరుగుతుంది కదా, ఆ భారం అంతా తగ్గింది. సంప్రదాయ కంచాలు, లోటాలు, సంచులు పంపిణీ కారణంగా పర్యావరణానికి చేటు చేసే వాటితో తయారయ్యే వాటి వాడకం తగ్గిపోయింది. దీంతో రోజుకు 3.5 కోట్ల ఆదా అయ్యింది. ఆ లెక్కన కుంభమేళా జరిగే 40 రోజులకు మొత్తంగా 140 కోట్లు ఆదా అవుతుంది. అదే సమయంలో ఆహార వృధా 70% తగ్గిపోయింది. వృధా కూడా తగ్గిపోవటానికి కారణం మరి ఆ కంచాలు ప్లేట్లు కడగాలి కదా, అదే అవతల పారేసేటట్టయితే అందులో కొంత ఉన్నా పట్టించుకోరు. ఇప్పుడు అది మరి కడిగి అవతల పెట్టాలి కాబట్టి జాగ్రత్తగానే తింటారు. ఆ రకంగా 70% తగ్గిపోయింది వృధా. సామాజిక వంటశాలలు, భండారాలు, అఖాడాలు లబ్ధి పొందాయి దీనివలన. అవసరమైన వారికి పంచిపెట్టిన స్టీలు కంచాలను ఏళ్ల తరబడి వాడుకోవచ్చు. కంచాలు సంచుల సేకరణ కార్యక్రమం భవిష్యత్తులో పర్యావరణ హితం దిశగా కుంభమేళా తరహా ఆధ్యాత్మిక వేడుకల కోసం కంచాలు, సంచులు, లోటాల నిధులను ఏర్పాటుకు ఊతమివ్వడం ద్వారా సాంస్కృతికంగా ఓ సానుకూల మార్పునకు దారితీసింది ఇది. ఇది ఎలాంటి పిలుపు లేదా ప్రచారంతో పని లేకుండానే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పైన పేర్కొన్న వస్తువులను అందించే ఓ సత్సాంప్రదాయానికి చేయూతనిచ్చారు. అలాగే భవిష్యత్తులో కూడా చేయూతనిస్తారు. ఇంతటి గొప్ప పరిణామానికి కారణమైన ఈ కార్యక్రమానికి ఎలాంటి బడ్జెట్ కేటాయించకపోవటం గమనార్హం. మరి 2000 పైన స్థానాల్లో మరి 2240 సంస్థలు పాల్గొన్నాయి కదా సేకరణకి. 7258 సంస్థల నుండి, స్థలాల నుండి. మరి దానికి రవాణా ఖర్చులు వాటిని సేకరించడం ఇదంతా అవుతుంది కదా. దీనికోసం మళ్ళీ ప్రత్యేకంగా బడ్జెట్ ఏం కేటాయించాలి. అంతేకాకుండా ఈ కార్యక్రమం సాధించిన విజయం స్వచ్ఛమైన పర్యావరణ హిత భవిష్యత్తు కోసం సామాజిక భాగస్వామ్యం, పర్యావరణం పట్ల బాధ్యత, నిరంతరాయ కార్యాచరణ మధ్య సమన్వయానికి తార్కాణంగా కనిపిస్తోంది. ఈ అన్ని సంస్థలు సమన్వయం చేసుకోగలిగితేనే ఇలాంటి పనులు జయప్రదంగా ముగుస్తాయి, లేకపోతే ముగవు కదా. అందుకనే 2000 పైన సంస్థలు, అలాగే 7000 చోట్ల జరిగిన ఈ సేకరణ, అలాగే 49 రాష్ట్ర 43 రాష్ట్రాల్లోనూ జరిగింది అంటున్నారు. కాబట్టి మనకు తెలియకుండానే మన రాష్ట్రం నుంచి కూడా కొన్ని కంచాలు అక్కడికి వెళ్ళినాయి అన్నమాట. ఏదో సామాజిక సంస్థల ద్వారా, ప్రభుత్వం ద్వారా కాదు మాత్రం, అలా వెళ్ళినాయి అని అర్థమవుతుంది. కాబట్టి ఒక మంచి ఆలోచన రావటమే కాకుండా దానిని అమలు జరపటం కోసం చిత్తశుద్ధి ఉండాలి. అలాంటి చిత్తశుద్ధి ఇంతగా ప్రతిఫలించిందన్నమాట ఈ కార్యక్రమంలో. ఇది ఎప్పుడూ అభినందించదగిన విషయమే. స్వస్తి.